హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి టూ మీటర్స్ అండి, అంటే వన్ వన్ మీటర్ కట్ అయితే వస్తుంది. టూ మీటర్స్ కూడా రెండు ముక్కలుగా అయితే వస్తుంది. ఓకేనా? కొన్ని ఫుల్ అయినా వస్తాయి, కొన్ని టూ పీసెస్ వస్తాయి. మెయిన్ అయితే టూ పీసెస్సే వస్తాయండి. ఇదిగోండి ఇలాగా టూ కట్ వస్తుంది. ఈ పీస్ వచ్చేసి ఫుల్ అయితే వచ్చింది, కానీ కట్టే వస్తాయి, ఎక్కడో వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే వస్తాయి. ఓకేనా? ఇవి వచ్చేసి టూ మీటర్స్ కూడా మీకు జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓకేనా? ముందే చెప్తున్నాను, no return no exchange. Two meter cut వస్తుంది, అంటే వన్ మీటర్ వన్ మీటర్ కలిపి టూ మీటర్ వస్తుంది. కొన్ని జాయింట్ అయ్యే వస్తాయి. ఓకేనా? దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? దాదాపు ఒక వన్ ఫిఫ్టీ పీసెస్ అయితే ఉన్నాయి, వీడియోలోనే చూపిస్తాను. ఓకేనా? అర్జెంటుగా కావాల్సిన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవద్దండి. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. వన్ డే టూ డేస్లో అయితే పంపించలేను. ఓకేనా? కలర్స్ చూపిస్తాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లైవ్ పెట్టే అంత టైం అయితే ఉండట్లేదండి. ఓకేనా? అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నా. లైవ్ టైమింగ్స్ కూడా చెప్తాను, వీలైనంత వరకు వీడియోసే పెడతానండి. ఇదిగోండి కలంకారీ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. ఓకేనా? Only forty rupees. Screen మీద నెంబర్ అయితే ఇస్తానండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. One plus one two meters, కొన్ని టూ ఫుల్ వస్తుంది, చాలా వరకు కట్టే వస్తుందండి, రెండు ముక్కలుగా వస్తుంది. అర్థమైంది కదా అందరికీ? Only forty rupees, pure georgette వస్తుంది. ఇదిగోండి అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఎన్నైనా షిప్పింగ్ వచ్చేసి మీకు ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. ఈ వీడియో మొత్తం ఈ కట్ పీసెస్సే చూపిస్తా, జార్జెట్ ఫార్టీ రూపీస్. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫార్టీయే, ఎనీ పీసు ఫార్టీ రూపీస్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లైవ్ అయితే ఇంకొక టూ డేస్ అయితే రెస్ట్ అండి. నిన్నటి వరకు కొద్దిగా హాస్పిటల్ పని ఉండే తిరిగాను. ఓకే, అయిపోయింది, ఈ రోజుతో అయితే కంప్లీట్ అయింది. ఓకేనా? వన్ డే డెలివరీ కావాల్సిన వాళ్ళు ఎవ్వరూ బుక్ చేసుకోవద్దండి. వన్ డే అసలు ఇవ్వలేను నేను, కొద్దిగా బిజీగా ఉన్నాను. ఇంతకు ముందులాగా వన్ డే టూ డేస్లో అయితే కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఓకేనా? అందుకే ఫోర్ డేస్ అయినా పర్లేదు, ఫైవ్ డేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి.
దాదాపు వీడియోలు అప్లోడ్ చేస్తా టైం ఉన్నప్పుడల్లా. లైవ్ అనేది లెవెన్ థర్టీకి కంటిన్యూషన్ ఉంటుంది. అది ఎప్పటి నుంచి అన్నది నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఇదిగోండి జార్జెట్ చాలా బాగున్నాయి చూడండి క్లాత్స్. ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా ఇస్తానండి, ఇంకొద్దిగా రీజనబుల్గా అయితే ఇస్తా. బల్క్లో మాకు ట్వంటీ ఫైవ్ థర్టీ పీసెస్ తీసుకున్నా ఇంకొక టెన్ రూపీస్ అయితే తగ్గించగలను థర్టీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవి నేను వచ్చేసి మండే డెలివరీ చేసేస్తాను, మీరు బుక్ చేసుకోండి, నేను మండే డెలివరీ అయితే ఇస్తాను. అంటే నా దగ్గర నుంచి మండే ఇస్తా, ఎందుకంటే రేపు హాలిడే. ఒకవేళ ఈరోజు మీరు బుక్ చేసుకున్నా మళ్ళీ సాటర్డే పంపించినా కానీ సండే హాలిడే వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ కానీ. లైవ్లో ఇంత క్లారిటీగా కూడా రాదండి, వీడియోలో వచ్చిన క్లారిటీ. సేమ్ టూ కావాలన్నా లేవు, అంటే మనకి ఫోర్ మీటర్స్ సేమ్ కావాలన్నా లేవు. ఇదిగోండి ఇది కొద్దిగా ఎక్కువే వచ్చింది, కొన్ని కొన్ని ఎక్కువే వస్తున్నాయండి, కానీ టూ మీటర్సే చేసుకోండి, మళ్ళీ ఎక్కువ రాలేదు అనుకోకుండా. ఎందుకంటే ఇవి చూసి బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇది బ్లాక్. ఇంకా అన్నిట్లో మిగిలినవన్నీ కూడా ఒక వీడియో పెట్టేస్తానండి, ఓకేనా? ఈ రోజు నుంచి అయితే అందరికి రిప్లైస్ ఇస్తాను, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ బండిల్లో అండి. ఎవరికైనా బల్క్గా కావాలన్నా చెప్పండి, మంచి రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తాను. ఒక వన్ వీక్ తర్వాత శారీస్ కలెక్షన్ కూడా వస్తుందండి, శారీస్ కూడా తెప్పిస్తాను, ఓకేనా? వన్ వీక్ తర్వాత శా చూడండి ఎంత బాగున్నాయో జార్జెట్లో. అసలు క్లాత్ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా టూ మీటర్స్ లోపు సరిపోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా? మళ్ళీ టూ అండ్ హాఫ్ రాలేదు, త్రీ రాలేదు. రేపు వీలైతే లైవ్ పెడతానండి, లేదు అనుకుంటే వీడియోనే అప్లోడ్ చేసేస్తా. ఇంకా ఫోర్ ఫైవ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకైతే పార్సిల్స్ నా దగ్గర ఉంచనండి, ఎందుకంటే స్పేస్ లేదు, ఎప్పుడు అప్పుడు డెలివరీ చేసేస్తాను, ఓకేనా? దీంట్లో బుక్ చేసుకున్నాయి మొత్తం ఈ దీంట్లోనే డెలివరీ చేసేస్తా, అవి నా దగ్గర ఉంచనండి ఇంకా, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఇందులో బుక్ చేసుకోండి, ఇందులో ఇందులోనే డెలివరీ చేసేస్తా. ఇంకా మళ్ళీ నేను టూ త్రీ డేస్ తర్వాత వీడియో పెట్టాను అనుకోండి, అప్పటి వరకు అయితే నా దగ్గర వెయిట్ చేయలేను నేను.
అసలు ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి. లైవ్ అయితే టూ త్రీ అవర్స్ పెట్టాల్సి వస్తుంది. వీడియో టెన్ మినిట్స్ తీస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుంది. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళు పేమెంట్ కూడా చేయట్లేదని చెప్పేసి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. దీంట్లో కావాల్సిన వాళ్ళే మెసేజెస్ చేస్తారు, స్క్రీన్ షాట్స్ పెడతారు కాబట్టి. ఓకేనా? దీంట్లో హార్ట్ సింబల్వి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఓకేనా? చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఓకేనా? బాయ్ అండి, thank you for watching అండి.